హాయ్ అండి, welcome to my channel. అందరికీ సాయిరామ్. మీరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. చిన్న మాట అండి, ఏమైనా నేర్చుకోవాలని అనుకున్నప్పుడు మనకేమీ తెలియదు అనే భావనలో ఉండాలి. అంతా మనకే తెలుసు అని అనుకుంటే ఎప్పటికీ ఏమీ నేర్చుకోలేము. ఇది నిజమే కదా ఫ్రెండ్స్? ఒక కామెంట్ చేయండి, నిజమా కాదా? క్లాస్కి వెళ్దామండి. చూడండి, లంగా జాకెట్టు కట్ చేస్తుంది అనమాట. బ్లౌజ్ కట్ చేస్తుంది, లైనింగ్ కట్ చేస్తుంది ఫస్ట్, తర్వాత ఎప్పుడైనా లైనింగే కట్ చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, నా నేను కటింగ్ చేయడం అది మీకు నచ్చితే నా ఛానల్ చూస్తున్న ఫ్రెండ్స్ అందరికీ ధన్యవాదములు. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు, కొత్తగా చూస్తున్న వాళ్ళు ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి. నేను కటింగ్ చేయడం మీకు నచ్చితే, నేను ఎలా నేర్పిస్తున్నానో కామెంట్ చేయండి. మీకు నచ్చితే కామెంట్ రూపంలో నాకు తెలియపరచండి. Thank you so much friends.